మారుపక్క కాంతనా? ఓకే. నూత్పల్లి పుష్ప, నూత్పల్లి పుష్ప. నూత్పల్లి భూదేవి. కొద్దిగా ఆగమ్మా నువ్వు. ఇట్లా అమ్మా. ఇదేంది? బాగుల సాయమ్మ, బాగుల సాయమ్మ, బాగుల సాయమ్మ అమ్మ. సరే, వచ్చిందాక ఇది కొద్దిగా పక్క పెట్టుకోండి. చిలుకల లక్ష్మి, చిలుకల లక్ష్మి, చిలుకల లక్ష్మి అంటే ఇచ్చే. సాయం వస్తుంది. చిలుకల సాయమ్మ, చిలుకల లక్ష్మి, చిలుముల లక్ష్మి, ఓకే. కుమ్మరి లక్ష్మి, కుమ్మరి లక్ష్మి అమ్మ, దా. పో అమ్మ, నువ్వు కొద్దిగా ఆగమ్మా. అవ్వ, కొద్దిగా ఆగు. లేదు, ఇండ్లలో చూద్దాం. చిలుమల గంగనర్సు, పులి రాంబాయి, బొబ్బిలి పోసాని, ఇవి 16 మంది. ఇది ఆత్మీయ భరోసా సార్. బొబ్బిలి పోసానిది మా దగ్గర ఉందమ్మా, ఇంకా ఉందా? సార్, సార్, ఇప్పుడు మాట్లాడుతాను మీతో.